హలో అండి, నా పేరు తరుణ్, మీరు చూస్తున్నారు the TD Adda channel. ఇక ఈరోజు ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక ఈ వీడియోలోని పాత్రలు, సన్నివేశాలు ఇక ఎవరిని ఉద్దేశించినవైతే కావు. ఇక వీడియో అయితే కొంతవరకు బాగానే వచ్చింది. ఇక ఎలా ఉందో మీరే చూసి చెప్పేసేయండి.
ఏ అన్నయ్య, ఈ బోరింగ్ న్యూస్ ఎందుకు చూస్తావు? ఐపీఎల్ మ్యాచ్ పెట్టు. ఈరోజు ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మ్యాచ్ ఉంది. కోహ్లీ సిక్స్ మీద సిక్స్ కొట్టారా, అది చూద్దాం. రే తమ్ముడు, నీకు ఎప్పుడు క్రికెట్ అన్నారా? నేను న్యూస్ చూస్తున్నా, కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి, నాకు డిస్టర్బ్ లేదు. ఏ తీసుకుంటున్నాను. అటు పడేసాను. ఇక్కడ మర్యాదగా రిమోట్ ఇవ్వరా? అబ్బా, నాకు భయం అవుతుందమ్మా. ఓ రబ్బీ వచ్చా. సరే తీసుకో, నీ దమ్ములు తీసుకో, తీసుకో, తీసుకోరా, తీసుకో తీసుకో. రే మంచితనం చెప్తున్నా, ఇచ్చి ఇవ్వు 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 ఇవ్వు. అబ్బా, పైకి లేసి భయపడతాను. సరే తీసుకో తీసుకో తీసుకోరా. ఇలా వచ్చి నీకు ఇంతగా నేను నుంచి వచ్చిందిరా? నేను ఈ అన్నయ్యని మర్చిపోవాలి. నువ్వంటే గౌరవం ఉండాలి, నాకు కూడా తెలుసు. కానీ నీలాగా రిమోట్ దొంగతనం చేసే అన్నకు ఆ గౌరవం ఎలా ఇవ్వను? అయ్యో, నీ న్యూస్లో ఏముంటది? ఆకాశం నీలంగా ఉంది, నీళ్లు తాగండి అని చెప్తారు, అంతే. నాకు మ్యాచ్ కావాలి.
ఏంట్రా ఈ గొడవ? ఇంట్లో నాకు మనశ్శాంతే లేదా? ఏంటి రిమోట్ కోసమా గొడవ?
అమ్మా, అన్నయ్య నన్ను కొట్టాడు. నేను మ్యాచ్ పెట్టమన్నాను. వాడు మ్యాచ్ పెట్టరా అంటే న్యూస్ పెడతానని నాతో గొడవ పడుతున్నారమ్మా. అమ్మా ఏంటమ్మా, ఈ చిన్న కొడుకు అబద్ధాలు చెప్తున్నాడు, వీడియో ముందు రిమోట్ లాక్కున్నాడు, నేనేం చేయలేదు.
ఇక మీతో నోరు మూసుకోండి. రేపు పెద్దోడా, వాడి పేరు ఎందుకు చెప్తున్నావు? రిమోట్ నీ దగ్గరే ఉంది, నేను చూశాను. ఇవ్వు.
అమ్మా.
ఇక ఇప్పుడు నేను డిసైడ్ చేస్తాను మీరు ఏం చూడాలనేది.
ఈసారి అతను ఇటుపక్క నుండి ఇన్వెస్టిగేషన్.
అర్థం కావట్లేదు.
నేను అదే ఆలోచిస్తున్నాను.
అమ్మా ఏంటమ్మా ఈ సీరియల్, ఏంటమ్మా ఈ సీరియల్, మాకు అద్దమ్మా.
ఇక మీరు గొడవ ఆపుతారా? లేకపోతే రేపటి సీరియల్ రిపీట్ టెలికాస్ట్ కూడా చూపించేస్తాను, జాగ్రత్త.
అమ్మ ఎలాగో సీరియల్ చూస్తుంది, అది మనకు చాలా బోర్ కదా. నీ ఫోన్లో హాట్స్టార్ ఓపెన్ చేసి మ్యాచ్ అన్నా చూద్దామా? అరే నీ బుద్ధి బాగానే పనిచేస్తుందిరా, కానీ ఒక షరతు, నీ ఇయర్ ఫోన్స్ నాకు కావాలి. డీల్ ఓకే, కానీ సౌండ్ నాకు కూడా వినపడాలి కాబట్టి నేను కూడా ఇయర్ ఫోన్ పెట్టుకుంటా.
ఇక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీలైనంత సపోర్ట్ నా ఛానల్కి చేస్తూనే ఉండండి. ఇక ఉంటానండి, నా వీడియోస్ ఇక చూస్తూనే ఉండండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ టాటా, బాయ్ బాయ్.